నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపల్ పట్టణంలో 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రీరామ్ చరణ్ రెడ్డి ఆదేశాల మేరకు గురుకుల కళాశాలలో ప్లాస్టిక్ వ్యర్ధాలు, వాటి వాడకం వలన కలుగు అనర్ధాలు, ఘన పదార్థ వ్యర్ధాలు, వాటి యొక్క నిర్వహణ, వాటిని వేరు చేయు పద్ధతులపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ తరపున గత 100 రోజులుగా చేపట్టినటువంటి కార్యక్రమాలు, వాటి వివరములు, ప్రజలకు కలిగిన అవగాహన మార్పు, ఇతర అంశములు విద్యార్థులకు వివరిస్తూ వారికి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో sanitary inspector Mahesh, environmental engineer Srikanth, ward అధికారులు ఉదయ్, రాములు, బేసిల్ ఫౌండేషన్ ప్రతినిధి విష్ణు, కళాశాల ఇన్ఛార్జి ప్రిన్సిపల్ బాలాజీ, ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
ప్లాస్టిక్ వాడొద్దంటే విచ్చలవిడిగా వాడుతున్నారు. ఏ నువ్వేంది మాకు చెప్పేది, బయట వాళ్ళు వాడతలేదా, వాళ్ళలాగా మేమని చెప్పేసి మళ్ళా క్వశ్చన్ చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ప్లాస్టిక్ వాడడం వల్ల పర్యావరణాన్ని దెబ్బతింటది. తర్వాత మనకు రకరకాల క్యాన్సర్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు ఈ మధ్యలో చూసిండ్రా, శాస్త్రవేత్తలు ఏం చేసిండ్రంటే ఊపిరితిత్తుల్లో మైక్రో ప్లాస్టిక్ కణాలు కనుక్కున్నారు. తర్వాత మనకు తల్లి పాలలాగానే మైక్రో ప్లాస్టిక్ కణాలు కనుక్కున్నారు. ఇవన్నీ ఎట్లా శరీరంలోకి ఎట్లా వెళ్తున్నాయి ప్లాస్టిక్, బయట ఉన్న ప్లాస్టిక్ అని చెప్పి మనకు ఒక డౌట్ రావచ్చు, అవునా కదా?